దేవుని నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం: వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరమిచ్చెదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. యెషయా గ్రంథం అరవై ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఎంత గొప్ప మాట అండి. మనం వేడుకొనక మునిపే ఆయన ఉత్తరం ఇస్తానంటున్నాడు. మనం మనవి చేయుచుండగా ఆయన ఆలకిస్తాను అంటున్నాడు. ఇటువంటి గొప్ప దేవుడు, సజీవుడైన దేవుడు ఇంకెక్కడైనా ఉన్నారా? మనం ఎలాంటి వారం? కనీసం ఆయన పేరును ఉచ్చరించడానికి కూడా అర్హత లేని వారం. ఆయన పరిశుద్ధత ముందు మన పాపపు తలంపులు, మన పాపపు జీవితం అవన్నీ కూడా ఆయన నామాన్ని ఉచ్చరించడానికి కూడా మనం అర్హత లేని వారంగా చేస్తుంది. అయినప్పటికీ ఆయన రక్తం చేత మనల్ని నీతిమంతులుగా తీర్చి ఆయన బిడ్డలుగా మనల్ని చేసుకోవడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. అంతేకాక ఆయనకి మనం ప్రార్థన చేయుచూ ఉండగానే ఆయన మన మనవి ఆలకిస్తాను అంటున్నాడు. మనం ఇంకా వేడుకోక మునిపే నేను నీకు ఉత్తరం ఇస్తాను అంటున్నాడండి. మన కష్టాలు, మన పరిస్థితులు ఏవైనా సరే దేవుణ్ణి మనం అడగక మునిపే ఆయన సమాధానం ఇస్తానంటున్నాడు. మనం చెప్తూ ఉండగానే ఆయన ఆలకిస్తానంటున్నాడు. ఇంకా మనం దేనికి భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఏదైనా చేయగలిగిన దేవుడు, దేనినైనా పరిష్కరించగలిగిన దేవుడు మన మనవి వింటాను, మనకి ఉత్తరం ఇస్తాను అని చెప్తూ ఉన్నప్పుడు అన్నిటినీ సా అన్నీ సాధ్యమైన దేవుడు మనకుండగా ఇంకా మనం భయపడవలసిన అవసరం లేదు. మన పరిస్థితులను చూసి మనం బేజారెత్తిపోతూ ఉంటాం. సాతాను ఉపయోగించే తంత్రం కూడా ఏంటి? మనకి అనేకమైన సమస్యల్ని మన చుట్టూ ఉంచి మనల్ని దేవుడి నుంచి దూరం చేయాలనే ఆలోచన చేస్తూ ఉంటాడు. అలా వచ్చిన శ్రమల్ని బట్టి మనం ఈ దేవుడికి నేను ఎంత చేస్తున్నా, లేకపోతే ఎంత ప్రార్థన చేస్తున్నా, ఎందుకు నాకు ఇంకా ఇన్ని శ్రమలు, ఇన్ని కష్టాలు వస్తున్నాయి, అందరూ బాగానే ఉన్నారు కదా, నేను మాత్రం ఎందుకు కష్టపడాలి అని, లేకపోతే ఎందుకు ఇదంతా అని చెప్పి మనం ప్రార్థన చేయడం మానేస్తూ ఉంటాం. దేవుడికి దూరం అయిపోతూ ఉంటాం. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. ఆ పరిస్థితుల గుండానే మనల్ని ఆయనకి ఇంకా దగ్గరగా రావాలి అని దేవుడు కోరుకుంటాడు. అందుకనే మనం ప్రార్థన చేస్తూ ఉండగానే ఆయన వింటాను, ఉత్తరం ఇస్తాను, ఆలకిస్తాను అని చెప్పి చెప్తూ ఉన్నారు. కాబట్టి నీ పరిస్థితి ఏదైనా సరే దేవునికి మనస్ఫూర్తిగా ఆ పరిస్థితిని వివరించి చెప్పగలిగితే, దేవుడికి ప్రార్థన మన ప్రతి సమస్యను ఆయన ముందు ఉంచగలిగితే, నీ చింత యావత్తు నా మీద వేయుడి అని చెప్పాడు దేవుడు. మీ భారమంతా నా మీద వేయండి అన్నారు. నేను మీ గురించి ఆలోచిస్తున్నాను అన్నారు. మీ ప్రతి పరిస్థితిని మారుస్తాను అని చెప్తున్నారు. ఇదిగో మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదని అన్నారు. మొర్రపెట్టుము, నేను నీకు సహాయం చేసేదని అన్నారు. కాబట్టి ఇన్ని గొప్ప వాగ్దానాలు ఇచ్చిన దేవుడు మనకుండగా ఆ వాగ్దానం ఇవ్వడమే కాదు, ఆ వాగ్దానాలన్నింటినీ నెరవేర్చే దేవుడు ఆయన. ఆయన ఎన్నడూ మాట తప్పనివాడు, మోసం చేయనివాడు. కాబట్టి అట్టి దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని మన ప్రతి పరిస్థితిని ఆయనకు అప్పగించి ప్రతి దాని నుంచి మనం విజయం పొందాలి అని కోరుకుంటూ వందనాలు.